Hello అండి, ఈ రోజు మనము నవ్యసాయి ప్రాజెక్ట్స్ కు సంబంధించినటువంటి ఫేస్ 20 ప్రాజెక్ట్ చూడడానికి అయితే టీమ్ తో పాటు రావడం జరిగింది. ఎస్పెషల్లీ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 130 ఎకరాల్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ లో ఎర్రచందనం పండుద్ది, ఇక్కడ ఖచ్చితంగా కొనండి అని అయితే మనమైతే ఇన్వెస్టర్స్ కు చెప్తున్నాము. దీంట్లో కస్టమర్స్ వచ్చిన చూసే నాటికే ఆల్రెడీ ఇక్కడ ఒక మొక్క ఉంది. ఆల్రెడీ దీంట్లో ఎంతలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది దరిదాపుగా 20 సంవత్సరాల మొక్క. ఈ ఒక్క మొక్క మీకు దరిదాపు కోటి రూపాయలు విలువ కలిగినటువంటి మొక్క ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఎర్రచందనం పండుద్ది అని చెప్పి మన సర్టిఫికేషన్ చూపించకపోయినా కూడా కస్టమర్ కళ్ల ముందే ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఒక మొక్క చూపిస్తున్నాము. ఇది ఆల్రెడీ మొక్క 20 సంవత్సరాల మొక్క. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ మొక్కను కట్ చేసినట్లయితే ఏ గ్రేడ్ దుంగ కూడా ఉంది, బి గ్రేడ్ దుంగ, సి గ్రేడ్ దుంగ మూడు కూడా దీంట్లో రావడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం 130 ఎకరాల ప్రాజెక్ట్ రాబోతుంది అతి త్వరలో. NSP అంటే మన దేశంలోనే నెంబర్ 1 స్థాయిలో మనము ఈ రోజు డెవలప్మెంట్లు అయినా కానీ రిజిస్ట్రేషన్స్ అయినా కానీ చేస్తున్నాం కాబట్టి అతి త్వరలో బుకింగ్స్ తీసుకోవడం జరుగుతుంది. సైట్ చూసిన తర్వాత అప్పుడు డబ్బులు కడతాము అని మిమ్మల్ని మీరు నష్టపరుచుకోకుండా వెంటనే మీరు అడ్వాన్స్ కట్టి ఒక మంచి ప్లాట్ కన్ఫర్మేషన్ చేసుకుని ఆ తర్వాత సైట్ విజిటింగ్ కి వచ్చి మీరు కన్ఫర్మ్ చేసినటువంటి ప్లాట్ చూసుకుని మీకు నచ్చకపోతే మీరు ఇంకా డబ్బులు కూడా వెనక్కి తీసుకోవచ్చు అనేటటువంటిది కూడా కంపెనీ చెప్పింది. కాబట్టి మీరు ఖచ్చితంగా 22 సెంట్లు ఎకరం అర ఎకరం ప్రకారంగా మీరు దీంట్లో బుక్ చేసుకుని రాబోయే మీ పిల్లలకి ఒక మంచి ఒక ఆస్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి మొక్క కూడా ఎంత పెద్దగా ఉంది, ఎంత విశాలంగా ఎంత లావు ఉందో చూడండి మొక్క. ఇలాంటివి మీకు దరిదాపుగా ప్రతి 22 సెంట్లలో 100 మొక్కలు, అర ఎకరంలో 210 మొక్కలు, ఎకరంలో వచ్చేసి 420 మొక్కలు వస్తాయి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ప్రతి 22 సెంట్లలో కోటి రూపాయలు మినిమం, ప్రతి అర ఎకరంలో మీకు 2 కోట్లు, ఎకరంలో 4 కోట్లు మీకు డబ్బు రావడానికి పూర్తిగా అవకాశం ఉంది. కంపెనీ కూడా ఆ స్థాయిలోనే డెవలప్మెంట్ మెయింటెనెన్స్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా 795 రూపాయల్లో గజం ఏమీ రాదు. అలాంటిది 22 సెంట్లు 795 రూపాయల ప్రకారంగా 8,45,000 రూపాయలు అవుతుంది. అదే విధంగా అర ఎకరం అయితే 16 లక్షలు, ఎకరం అయితే 32 లక్షలు వస్తుంది. ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ఫేజ్ 20 మీరు చూస్తే భౌగోళికంగా కూడా మీరు కొండ ప్రాంతం ఏ విధంగా దగ్గరలో కనబడుతుంది కూడా మీకు కనబడుతుంది. సో ఇక్కడ ఆర్గానిక్ గా ఖచ్చితంగా మొక్కలు మంచి ఈల్డింగ్ వస్తుందని పూర్తిగా 100% నమ్ముతున్నాము. సో ఖచ్చితంగా మీరు మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు మా యొక్క ఎగ్జిక్యూటివ్స్ ద్వారా ఒక మంచి ప్లాట్ కన్ఫర్మ్ చేసుకోండి. Thank you very much friends.